మహోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రశస్తమైన ఘనమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తున్నాను. ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్నటువంటి మీ ప్రియ బిడ్డల ప్రతి కుటుంబంలో కూడా మీరు సంతోషాన్ని, సమాధానమును, నెమ్మదిని కలుగజేయమని ప్రార్థిస్తున్నాను. ఏ కారణం గుండా మీ బిడ్డలు ప్రభ ఇబ్బంది పడకుండా మీ కృపలో బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరములు తీర్చుమని ప్రార్థిస్తున్నాను. చాలా మట్టుకు కుటుంబాలలో భార్యాభర్తల మధ్యన ఉన్న మనస్పర్ధలను తొలగించండి, బిడ్డలను ఐక్యపరచండి తండ్రి. వారిని ఒకరిని విడదీసినటువంటి ప్రతి సమస్య వారి మధ్య నుండి తొలగిపోయి చక్కటి సంబంధాలు కలిగి జీవించటానికి కృప దయచేయండి. సాతాను కార్యాలు లయపరచండి. మీ కార్యాలు మీ బిడ్డల జీవితాల్లో జరిగించండి. మీ యొక్క సమాధానము ఆ బిడ్డలకు మీరు దయచేసి తాము జీవించిన కాలమంతా సంతోషంగా, సమాధానంగా, నెమ్మదిగా బ్రతుకుటకు కృప చూపెట్టండి. సమస్త ఘనతా మహిమలు మీకే. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. జూన్ మాసం 25వ తారీఖు 2024 మంగళవారం. రెండవ రాసుల గ్రంథము 17వ అధ్యాయం 27వ వచనం. అష్షూరు రాజు అచ్చటి నుండి తేబడిన యాజకులలో ఒకని అచ్చటికి మీరు తోడుకొని పోవుడి. అతడు అచ్చటికి పోయి కాపురముండి ఆ దేశపు దేవుని మర్యాదను వారికి నేర్పవలెనని ఆజ్ఞాపించాను. ప్రియులరా, గమనించాలి. దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా షోమ్రోనులో ఇశ్రాయేలీయులను చెరపట్టి అష్షూరు రాజు తీసుకొని వెళ్ళిపోయాడు. మిగల్చబడిన ఇశ్రాయేలీయులు అష్షూరు రాజు కొనిపోబడినటువంటి ఆ వ్యక్తులకు బదులుగా ఆ షోమ్రోనులో అష్షూరు రాజు పంపినటువంటి బబులోను, కూత, అవ్వ, హామాతు, సెపర్వయీము అను తన దేశంలో నుండి రకరకాలైన జనులను పంపించాడు.
షోమ్రోను పట్టణంలో వారు ఇశ్రాయేలు దేవుని మర్యాద వారికి తెలియనందున సింహాలు వచ్చి వారిని చంపుతూ వచ్చాయని చెప్పాను. దేవుని పిల్లలు గమనించాల్సింది, దేవుని పిల్లలుగా మనము దేవుని మర్యాద అనుసరించి జీవించాలి. మేము దేవుని పిల్లలమని చెప్పుకుంటూ ఆ దేవుని మర్యాదని పాటించకపోతే సింహాలను ప్రభుల వారు పంపి వారిని చంపించాడని వాక్యము సెలవిస్తుంది. అందుకని అష్షూరు రాజు ఈ రీతిగా చెప్పాడు. ఆయన చెప్పిన మాట ఏమిటంటే, అక్కడ నుండి యాజకులలో ఒక్కని ఆ అచ్చటికి మీరు తోడుకొని పోండి. అతడు అచ్చటికి పోయి కాపురం ఉండి ఆ దేశపు దేవుని మర్యాద వారికి నేర్పవలెనని ఆజ్ఞాపించండి అని చెప్పాడు. దేవుని మర్యాదను నేర్పాలని ఆజ్ఞాపించమని చెప్పాడు. మన దేవునికి దేవుని పాటించడం, దేవుని అనుసరించడం అనేటటువంటి మర్యాదలు ఉన్నాయి. ఆ మర్యాదని ప్రవక్త ఆ దేశపు ప్రజలకు నేర్పించాలి. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా విగ్రహారాధికులే. వారి వారి దేవుళ్ళు, వారి వారి దేవతలు, వాటికి సంబంధించినటువంటి దేవాలయాలు, వాటికి సంబంధించిన ఉన్నత స్థలాలు, వాటికి సంబంధించిన బలులు, కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. షోమ్రోన్లో ఇశ్రాయేలు ప్రజలు వారి దేవుడైన యెహోవాని విస్మరించిన కారణాన ఇన్ని అక్రమమైన కార్యాలు ఆ స్థలంలో జరగడం ప్రారంభించాయి. అందుకని దేవుడు వారి మీదికి సింహాలను పంపాడు. అవి చంపుతూ వచ్చాయి. ఇప్పుడు వారు కోరుకుంటున్నారు, ఇశ్రాయేలీల దేవుని మర్యాద మాకు ఒకడు నేర్పించాలి అన్నట్టుగా అష్షూరు రాజు ఒక ప్రవక్తని వారి మధ్యకు పంపించాడు. అతడు దేవుడైన యెహోవా మర్యాదని వారికి నేర్పించాలి. వింటున్న దైవ జనాంగమా, ఆలోచించాలి. లోకంలో జీవిస్తున్న మనకు కూడా దేవుని మర్యాదను నేర్పించటానికి చాలామంది దైవ సేవకులను పంపాడు.
ఆ కృపగలిగిన దేవుడు నీవు వెళుతున్నటువంటి మందిరము, ఆ మందిరములో ఉన్న దైవ సేవకుడు నీకు నిజమైన దేవుడైన యెహోవాని ఆరాధించేటటువంటి ఆ మర్యాదను నేర్పించాలి. నీవెంతవరకు దేవుని మర్యాదను నేర్చుకున్నావో ఒక్కసారి ఆలోచన చేయి. అసలు దేవుని మర్యాద నీకు తెలుసా? లేకపోతే ఆ మందిరానికి ఏదో అవసరాల కొరకు వెళుతున్నావా? అక్కరల కొరకు వెళుతున్నావా? చాలా పర్యాయాలు దైవ సేవకులు ఈ రీతిగా చెప్తూ ఉంటారు. దేవుని మర్యాదను పక్కనుంచి మా వద్దకు రండి, మేము ప్రార్థిస్తే రోగాలు బాగవుతాయి, అద్భుతాలు చేస్తాము, మహత్కార్యాలు చేస్తాము, సూచక్రియలు చేస్తాము, మేము ప్రార్థిస్తే మీ అప్పులు కూడా తీరుతాయి, మేము ప్రార్థిస్తే వివాహం కాని వారికి వివాహాలు జరుగుతాయి, పెళ్ళి కాని వారికి పెళ్ళిళ్ళు అవుతాయి. ఈ రీతిగా బోర్డులు వేసుకొని లేక వేదికల మీద గట్టిగా ప్రకటనలు చేస్తూ ఉంటారు. వీరు ఎక్కడ దేవుని మర్యాదని తమ ముందున్న ప్రజలకు నేర్పిస్తున్నారు? వీరేదో రాబడి కొరకు ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దేవుని మర్యాదను నేర్పించాలి. మన దేవుడు ఉన్నతుడు, ఉత్తముడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆ కృపగల దేవుని యొక్క మర్యాదని ప్రతివానికి నేర్పించాలి. దేవుడంటే ఎంత గొప్పవాడో తెలియాలి. ఆ దేవుని బిడ్డగా జీవించటానికి తాను ఎంత పరిశుద్ధంగా జీవించాలో నేర్చుకోవాలి. పరిశుద్ధత అనేది వస్త్రధారణలోనే కాదు. పరిశుద్ధత అనేది తాము వెళ్ళే మందిరాన్ని బట్టి రాదు. పరిశుద్ధత అనేది ఆ వేదిక మీద నిలబడ్డ దైవ సేవకుడు తన ముందు కూర్చున్న ప్రతి వ్యక్తికి కూడా ఆ మర్యాదను నేర్పించాలి. ఒకప్పుడు కుటుంబ యజమాని ఇంట్లోకి వస్తే భార్య లేచి నిలబడేది. ఆయన బయట నుండి రాగానే ఒక చెంబుతో నీళ్లు తీసుకెళ్ళి ఆ గడప దగ్గర ఆయనకు అందించేది.
ఆయన నీళ్లు తీసుకొని పాదాలు కడుక్కొని లోపలికి వచ్చేవాడు, మొహం కడుక్కొని. వెంటనే భార్య తుండుగుడ్డ తీసుకొని వచ్చి భర్తకి ఇచ్చేది. ఆయన కాళ్ళు చేతులు ముఖం తుడుచుకొని ఆ కుర్చీలో కూర్చునేవాడు. ఆమె వెంటనే మీరు ఏమైనా త్రాగుతారా అని అడిగి అతని ప్రాణానికి ఉపశమనము కలుగు రీతిగా మర్యాదలను చేసేది. శరీర సంబంధమైనటువంటి భర్త. ఆ తరువాత ఆ భర్త వారు పడుకొని నిద్రలేచినప్పుడు అమ్మగారు వెంటనే ఉదయాన్నే లేచి తన భర్త పాదాలకు నమస్కారము చేసేది. పతే ప్రత్యక్ష దైవము అన్నట్టుగా శరీర సంబంధమైన భర్తకు అంతగా ఆమె విధేయత చూపెట్టి భర్త విషయంలో మర్యాదల్ని పాటించేది. మరి ఆత్మ సంబంధమైనటువంటి భర్త పరలోకపు తండ్రి ఆ కృపగల దేవుని ఎదుట సంఘంలోకి వెళుతున్న బిడ్డలు ఏ మర్యాదలు నేర్చుకుంటున్నారు? సంఘంలో నిలబడి బోధించే బోధకులు ఏ మర్యాదలు నేర్పిస్తున్నారు? మేము అద్భుతాలు చేస్తాము అనేదా? మేము పాటలు రాశాము, పాటలు పాడుతున్నాము, మా పాట రిలీజ్ అవుతుంది, యూట్యూబ్లో చూడండి, అక్కడ చూడండి అని మీరు వ్యూవర్స్ను పెంచుకోవాలనా? లేకపోతే ఏవో ప్రజల ఎదుట ఆ కార్యాలు ఈ కార్యాలు చేసి మనము ఆహా ఓహో అనిపించుకోవడమా? మన ముందు కూర్చున్నటువంటి ప్రజలకు మర్యాదను నేర్పించరా? నీవంటే మర్యాద వారు నేర్చుకుంటున్నారు. నిన్ను అయ్యగారు అయ్యగారు అని పిలుస్తున్నారు. నీ దగ్గరికి రావాలంటే భయం, నీ దగ్గర ప్రార్థన చేసుకోవాలంటే ఎంతో ఆసక్తి, నిన్ను ముట్టాలని, నిన్ను చూడాలని, నీ దగ్గరికి రావాలని వారి కోరికలు. ఎందరో ఈ రీతిగా ప్రజల ముందు వారు దేవుళ్ళైపోయారు. వారు నేర్పిస్తున్న మర్యాదలు ప్రజలు నేర్చుకుంటూ ఉన్నారు. చాలా మట్టుకు చాలామందికి దేవుని మర్యాదలు తెలియవు.
ఈ రోజున వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు నా మనవి, మందిరానికి వెళ్ళి నువ్వు ఏ మర్యాద నేర్చుకుంటున్నావు? అక్కడ బోధకుడు నీకు నేర్పించిన మర్యాద లేక దేవుని మర్యాద? ఆలోచన చేయి. దేవుడు మీకు ఆ జ్ఞానాన్ని ప్రసాదించునుగాక. 27వ వచనము పూర్తయ్యాది. ఆమెన్.